ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా ప్రజలపై పెరుగుతున్న కుక్కల బెడదను పత్రికానులు మరియు స్థానిక నాయకులు ఆవేదనగా వెల్లడించారు. చిన్న పెద్ద అనేది వైవిధ్యం ఉండకుండా దారిలో పడిన వారికి పక్కనే కుక్కలు దూసుకెళ్లి కరుస్తున్నాయని, దాంతో ర్యాబీస్తో పాటు చర్మ వ్యాధుల భయం తలెత్తిందని జిల్లా డివైఎఫ్ఐ కార్యదర్శి గుడిసెల కార్తిక్ పేర్కొన్నారు.
కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా కుక్కలు విపరీతంగా పెరిగాయి. దాని బెడద కూడా పూర్తిగా పెరిగినటువంటి పరిస్థితి ఉన్నది. జిల్లాలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా కుక్కలు ప్రజల్ని కరుస్తున్న పరిస్థితి ఉన్నది. అది కరవడం వల్ల ఈరోజు రెబీస్ వ్యాధి సోకే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. రాష్ట్రంలో పదుల సంఖ్యలో కేసులు నమోదై చిన్నపిల్లల కాంచెలు పెద్దలు కూడా చనిపోయిన పరిస్థితి ఈ రాష్ట్రంలో మనకు ఉన్నది. అట్నే ఆసిఫాబాద్ పట్టణంలో, అదే గ్రామాలలో, ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న గ్రామాలలో ఈ కుక్కలు విపరీతంగా పెరిగి ప్రజల మీదకి వెళ్ళి కరుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. వీటిని నియంత్రించాలని చెప్పేసి డివైఎఫ్ఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. వీటి వల్ల విద్యార్థులు, చిన్నపిల్లలు స్కూళ్ళకి, అంగన్వాడీ సెంటర్లకు పోవడానికి చాలా ఇబ్బందులు పడుతున్నారు. కుక్కల్ని ఎక్కడ పడితే అక్కడ ఉండడం వల్ల స్కూళ్ళకు పోకుండా మళ్ళీ ఇంటి దారి పట్టిన పరిస్థితి ఈ జిల్లాలో ఉన్నది. మొన్నటికి మొన్న కూడా ఆసిఫాబాద్ పట్టణంలో కూడా చాలామంది చిన్నపిల్లల్ని కూడా కరిచినటువంటి పరిస్థితి ఈ జిల్లాలో ఉన్నది. కాబట్టి వెంటనే ఏదైతే మున్సిపల్ అధికారులు, గ్రామ పంచాయతీ అధికారులు కుక్కలను నియంత్రించాలని చెప్పేసి డివైఎఫ్ఐ కోరుతా ఉన్నాం. అదేవిధంగా కుక్కలకి చర్మ వ్యాధులు ఎక్కువ వస్తూ ఉన్నాయి. ఆ చర్మ వ్యాధులను కూడా మన పశుశాఖ అధికారులు వాటిని పసిగట్టి వాళ్ళకు ఉన్నటువంటి వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటిని నియంత్రించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే ఈ కుక్కల వల్ల నష్టం జరుగుతూ ఉన్నది, ప్రజలకి ప్రాణహాని విపరీతంగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి వెంటనే జిల్లా అధికారులు స్పందించి కుక్కలను నియంత్రించాలని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా కోరుతా ఉన్నాం.